జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. నవంబర్ పదకొండున జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను మూడు ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. తమ పార్టీని గెలిపించే బాధ్యతను ఆయా పార్టీలో కీలక నేతలు భుజానికెత్తుకున్నారు. దీంతో ఉప ఎన్నికలో గెలుపు సీఎం రేవంత్ రెడ్డితో పాటు కేటీఆర్, కిషన్ రెడ్డికి సవాల్గా మారింది. వివరాలు చూద్దాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతోంది. ఈ ఎన్నికను కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని సర్వేల ఆధారంగా తమ వ్యూహాలను నిరంతరం మారుస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఈ గెలుపును సీఎం రేవంత్ రెడ్డి వ్యక్తిగత ప్రతిష్టగా భావించి మంత్రులకు డివిజన్ల వారీగా ప్రచార బాధ్యతలను అప్పగించారు. ఇక బీఆర్ఎస్ గెలుపు కోసం కేటీఆర్, బీజేపీ అభ్యర్థి గెలుపు కోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అధికార కాంగ్రెస్ పార్టీకి గెలుపు సవాలుగా మారింది. స్థానిక యువనేత, అనుభవం ఉన్న నవీన్ యాదవ్కు టికెట్ను ఖరారు చేసింది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానంలో గెలవడం ద్వారా స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వడానికి కాంగ్రెస్ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ఇక త్వరలోనే C M Revanth Reddy road show నిర్వహించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక కంటోన్మెంట్కు జరిగిన ఉప ఎన్నికలో కాంగ్రెస్ గెలిచింది. అయితే రేవంత్ సీఎం అయ్యాక స్వల్ప సమయంలోనే ఆ ఎన్నిక జరిగినందున దాన్ని ఆయన పనితీరుకు నిదర్శనంగా ఎవరూ చెప్పుకోలేదు. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రేవంత్ రెడ్డి పాలనకు ప్రజలిచ్చే తీర్పుగానే చాలా మంది భావిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో పాగా వేస్తే స్థానిక అసెంబ్లీ ఎన్నికలకు మరింత బలం చేకూరుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి చవిచూసినా గ్రేటర్లో మాత్రం పట్టు నిలుపుకుంది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు మద్దతుగా కేటీఆర్ ప్రచార జోరును పెంచారు. ప్రస్తుతం పార్టీ వ్యవహారాలన్నీ కేటీఆర్ చూస్తుండడంతో ఈ ఎన్నికలో విజయం సాధించడం కేటీఆర్కు కీలకంగా మారింది. సిట్టింగ్ సీటును ఎలాగైనా వదులుకోకూడదని భావిస్తోంది. ప్రచారంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. ఈ ఎన్నిక కేటీఆర్ రాజకీయ సామర్థ్యానికి నిదర్శనంగా మారనుంది. ఇక ఇప్పటికే గ్రేటర్ పరిధిలోని పలువురు నేతలు బీఆర్ఎస్ పార్టీని వీడారు. ఇప్పుడు ఓడిపోతే కేటీఆర్ లీడర్షిప్ పైన ప్రశ్నలు వెల్లువెత్తే అవకాశముంది. గెలిస్తే సక్సెస్ స్టార్గా కేటీఆర్ క్రేజ్ మరింతగా పెరుగుతుంది. ఇక బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గెలుపును కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా కీలకంగా భావిస్తున్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం కిషన్ రెడ్డి గెలిచిన సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలోనే ఉంది. దీంతో పార్టీ క్యాడర్తో పలుమార్లు సమీక్షలు నిర్వహించి ప్రచారాన్ని వ్యూహాత్మకంగా కొనసాగిస్తున్నారు. కేంద్ర మంత్రిగా ఉన్నందున కిషన్ రెడ్డికి తన నియోజకవర్గంలో జరిగే ఎన్నికల్లో గెలుపు వ్యక్తిగతంగానూ మైలేజీ పెంచుతుందంటున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం కోసం మూడు ప్రధాన పార్టీలు తమ ముఖ్య నేతలను, కార్యకర్తలను హైదరాబాద్లోనే మోహరించడంతో నియోజకవర్గంలో సందడి నెలకొంది. త్రిముఖ పోరు ఖాయంగా కనిపిస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మరి గెలుపు ఎవరిని వరిస్తుందో, విజయం ఎవరి గుర్తింపును మరింతగా పెంచుతుందో చూడాలి. Bureau report, Doordarshan news.